ఆడవాళ్ళలో ఇప్పుడు ఇంతకు ముందు చూసుకుంటే ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా నిండుగా ఉండేవాళ్ళు. మనల్ని చూస్తే ఇప్పుడు మీలాగా నిండుగా ఉండేవారు. ఇప్పుడు చాలా తక్కువ అయిపోయింది అట్లాంటివి. సో అసలు ఆడవాళ్ళు నగలు ఎందుకు వేసుకోవాలి? వాళ్ళు అలా నిండుగా ఉండడం వల్ల ఇంట్లో వచ్చే పాజిటివ్నెస్ ఏంటి?
స్త్రీ అంటేనే లక్ష్మీ స్వరూపం. బాగా పూజలు చేస్తే ఆడవాళ్ళ శరీరాల్లో దేవతలు నివసిస్తారు. బాగా దుర్గాదేవి పూజ, లక్ష ఇప్పుడు లలిత సహస్రనామాలు ఆడవాళ్ళ ఇంట్లో ఎక్కువ చేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళ మొహం చందమామలాగా మంచి గ్లోతో ఉంటుంది, ఫేస్లో బాగా తేజస్సు ఉంటుంది. లలితా పారాయణం చేసే వాళ్ళ మొహాలు అద్భుతంగా వెలిగిపోతూ ఉంటాయన్నమాట. వాళ్ళకేంటంటే ఎందుకు చీర కట్టుకోవాలి అంటే మనం ఏం కోరుకుంటున్నాం? శక్తిని కోరుకుంటున్నాం. శక్తి అంటే అమ్మవారు. అమ్మవారు ఎలా ఉంటుంది? మీరు ఇప్పుడు ఎవరినైనా ఎవరితో అయినా పని ఉందనుకోండి, వాళ్ళని ఇంటికి ఇన్వైట్ చేసినప్పుడు వాళ్ళని ఇంప్రెస్ చేయాలని చూస్తారు. మీకు ఏదైనా పని ఉంది, వాళ్ళతో పనులు జరిపించుకోవాలి అన్నప్పుడు వాళ్ళకి ఇష్టమైనవి తీసుకురావడం, వాళ్ళకి నచ్చినట్లు ఉండడం.
అవును.
మీకు ఏదో ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ రావాలి అనుకోండి మీ ఫ్రెండ్ దగ్గర నుంచి, కొంచెం ఆఫర్ చేస్తారు కదా, వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు ఇంట్లో మనం సౌభాగ్యం కోరుకుంటున్నాం, శక్తిని కోరుకుంటున్నాం, మన పిల్లలకి ప్రొటెక్షను, మన హస్బెండ్కి ఆర్థిక అభివృద్ధి కోరుకుంటున్నాం. ఎవరిని పిలుస్తున్నాం? అమ్మవారిని ఇంటికి పిలుస్తున్నాం.
వారిని.
అమ్మ నువ్వు వచ్చి కూర్చో పూజలో, మమ్మల్ని ఉద్ధరించు అని. అప్పుడు అమ్మవారిని ఇంప్రెస్ చేయాలి కదా. నేను నైటీ వేసుకొని కూర్చుంటాను, లేకపోతే వెస్ట్రన్ డ్రెస్ వేసుకొని కూర్చుంటాను అంటే ఏ విగ్రహాల్లో అమ్మవారు వెస్ట్రన్ డ్రెస్ వేసుకోలేదు కదా. కాబట్టి అమ్మవారిని మనం ఎలా చూస్తాం? చీర కట్టుకున్నట్టే చూస్తాం, చేతికి గాజులు వేసుకున్నట్టే చూస్తాం, ఏ విగ్రహాలైనా ఏదైనా. నిజానికి మంత్రం చేసినప్పుడు అమ్మవారు అలాగే దర్శనమిస్తుంది కూడా. కాబట్టి ఆ అమ్మవారిని మనం కోరుకుంటున్నప్పుడు ఆ శక్తి మనలో శరీరంలోకి రావాలి అనుకున్నప్పుడు అమ్మవారికి నచ్చినట్లు మనం ఉండాలి. అమ్మవారు ఎలా ఉంటుంది? నిండుగా ఉంటుంది అమ్మవారు. కాబట్టి మనం అలా ఉన్నప్పుడు ఆ శక్తి మనలో శరీరంలో ఆత్మలోకి ప్రవేశిస్తుంది అనమాట. మన ఆత్మలో ఒకసారి చాలామంది బయట చేసే పూజలు విగ్రహానికో లేకపోతే గుడికో అనుకుంటారు. కాదు, బయట చేసే పూజ ఏంటంటే ఆ శక్తి మళ్ళీ మన బాడీలోకి ఎంటర్ అయిపోతూ ఉంటుంది. వినాయకుడికి పూజ చేస్తాం, ఆ శక్తి అంతా మనలోకే వస్తుంది. మనలోకి వచ్చినప్పుడు మనకు మూలాధారం చక్రం అనేది యాక్టివేట్ అవుతుంది అన్నమాట. కాబట్టి ఏంటంటే శక్తి వచ్చి మన శరీరంలో నిలబడాలి, లక్ష్మీదేవి శక్తి మనలోకి రావాలనుకోండి, అమ్మవారు ఎంత బాగా అలంకరించుకుంటుంది. నారాయణుడు వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు, ఆయన ఎంత బాగా పట్టు పీతాంబరాలు అల అలంకరించుకొని ఉంటారు, నగలు ధరించి బాగుంటారు కదా వాళ్ళు ప్లెజెంట్గా. కాబట్టి వాళ్ళ శక్తిని మనం పూజ చేస్తున్నప్పుడు మనము అలాగే ఉంటే మనలోకి శక్తి ప్రవేశిస్తుంది. ఎందుకంటే మనం పూజ చేయడమే దేవతల్ని ఇంప్రెస్ చేయడానికి చేస్తున్నాం. కొంతమంది కోరికలతో చేస్తారు, కొంతమంది మోక్షం కోసం చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళన్నీ ఇప్పుడు అఘోరీలు ఉన్నారు, వాళ్ళు మోక్ష సాధకులు అన్నమాట. మోక్షం కోసం ఇంకన్నీ వదిలేసుకొని ప్రతి దాంట్లోనూ వాళ్ళ దేవతను దర్శనం చేస్తారు. మోక్ష సాధన వేరు. కోరికలు తీరాలనుకున్న వాళ్ళే ఎక్కువగా లక్ష్మిని ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి అమ్మవారికి నచ్చినట్టు ఇల్లు ఉంచుకోవడం, మనం ఉండడం చాలా మంచిది.
హ్మ్.
మెయిన్ మంచి మనస్తత్వం ఉండాలి, మనలో మంచితనం ఉండాలి. అది షో చేయడం కాదు. ఎక్కువ మంది షో చేస్తూ ఉంటారు ఈ జనరేషన్, తెప్పించుకుంటారు ఎక్స్ప్రెషన్, ఇష్టం లేకపోయినా కూడా ఫేస్లో నవ్వు తెచ్చుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అలా ఉంటే దేవత రాదు కదా.
హ్మ్.
ఇంటర్నల్గా ఉండాలి. నీ హృదయంలో మంచితనము, పవిత్రత అనేది ఉన్నప్పుడే శక్తులు ఎంటర్ అవుతాయి, అప్పుడే మన పనులు అవుతాయి.